అందరికీ నమస్కారములు. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. 2 సంవత్సరాల్లోనే 1,07,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలకు, రైతులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనం ప్రభావంతో నిన్న గుంటూరులో గర్జించాయి, విజయవాడలో విధ్వంసం చేశాయి, అనంతపురం, ఆదోనిలో ఆగకుండా వర్షాల జోరు కొనసాగటం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మంలో, కరీంనగర్లో కుండపోత వర్షం నమోదైంది. అలాగే భాగ్యనగరాన్ని భయపెడుతూ మరొకసారి వరంగల్లో వాంచుకుంటూ వర్షాలు నిన్న గర్జించడం అయితే జరిగింది. నిన్న కూడా మనం చెప్పిన విధంగానే చాలా ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం నమోదవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని చాలా ప్రాంతాలు, తూర్పు గోదావరి జిల్లాలోని రాజమండ్రి వైపుగా వర్షాలు రప్పాడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజు నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు పెరగబోతున్నాయి. ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో రానున్న 5 రోజుల పాటు అత్యధికంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా, గుంటూరు జిల్లాల్లో, అలాగే ఖమ్మం కానీ, అలాగే నల్గొండ, హైదరాబాద్ నగరంతో పాటుగా కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో రానున్న 5 రోజుల పాటు బంగాళాఖాతంలో ఏర్పడబోయే మరొక అల్పపీడనం ప్రభావంతో తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి విజయవాడ, ఏలూరు, గుంటూరుతో పాటుగా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్తో పాటుగా హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షాల వల్ల కొంతమేర వరద ప్రవాహం కూడా చూసినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఇక ఈ రోజు వర్షాల విషయానికి వస్తే ఈ రోజు కూడా వర్షాల జోరు ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లా, బాపట్ల, ఏలూరు జిల్లా, అలాగే ఇటు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలతో పాటుగా కర్నూలు, నంద్యాల, అలాగే అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, తిరుపతితో పాటుగా కడప జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షం, ఒకటి రెండు చోట్ల ఒక మంచి వర్షం చూసే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమలో కొంతమేర మెల్లిమెల్లిగా రానున్న రోజుల్లో అల్పపీడనం ప్రభావంతో వర్షాలు తగ్గు ముఖం పట్టపోతున్నాయి. ఎందుకంటే అల్పపీడనం అనేది ఒడిశాకి దగ్గరలో ఉంటుంది, రాయలసీమకు చాలా దూరంగా ఉంటుంది. కాబట్టి రానున్న అల్పపీడనం ప్రభావం అయితే రాయలసీమలో తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాల్లో తీవ్రమైన వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం మనం చూసుకుంటే ఆసిఫాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మనకి వరంగల్ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మనకి తూర్పు తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మనకి ఈ రోజు కూడా మనకి హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం కానీ, అలాగే వరంగల్, హనుమకొండతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ కానీ, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు వర్షం అయితే పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ప్రస్తుతము ఉత్తరాంధ్ర జిల్లాలో ఏదైతే విశాఖ కానీ, శ్రీకాకుళం, విజయనగరం కానీ, కాకినాడ కానీ ఈ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే ఉదయం సమయంలో వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు ఇంకా పెరగబోతున్నాయి. వచ్చే 5 రోజుల పాటు విజయవాడ కానీ, ఏలూరు కానీ, గుంటూరు కానీ, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, ఖమ్మం పరిసర ప్రాంతాలు, నల్గొండ, హైదరాబాద్ నగరం పరిసర ప్రాంతాల్లో, వరంగల్ ప్రాంతంలో అత్యధికమైన వర్షాలు మరొక అల్పపీడనం ప్రభావంతో ఉండబోతున్నాయి. కాబట్టి నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. రానున్న రోజుల్లో మీకు రైతులందరికీ కూడా ముందుగా వేగంగా సమాచారం ఇవ్వడానికి లైవ్లో కూడా తప్పకుండా అందుబాటులో ఉండి మీకు నష్టం తగ్గించే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చెరువుల్లోకి, ప్రాజెక్టులోకి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే వాగులు ఉన్నాయో చాలా చోట్ల జలకలను సంతరించుకోబోతున్నాయి. ముఖ్యంగా మనకి ఉమ్మడి తూర్పు, పశ్చిమ కృష్ణా జిల్లా, అలాగే గుంటూరు జిల్లాతో పాటుగా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, ఖమ్మం జిల్లాలో ఉన్న పూర్తిగా చెరువుల్లోకి అలాగే ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో అయితే రానున్న రోజుల్లో 5 రోజుల్లో పెరిగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.